హలో అండి, welcome back to my channel veg corner. నేను మీ కృష్ణని. ఈరోజు అండి నేను మీకు మామిడికాయ మెంతు ముక్కలు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. రెండు మీడియం సైజు కాయలు, రెండు కాయలు తీసుకున్నానండి. ఫ్రెష్గా ఇలాగా కడిగేసి పెట్టుకున్నాను నేను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే, ఒక కప్పుడు బెల్లం తురుమండి, ఒక కప్పుడు కారము, 2 చెంచాలు మెంతులు, 2 చెంచాలు ఆవాలు, మాడుగుల ఆవాలు తీసుకున్నానండి, ఒక స్పూను పసుపు, కొద్దిగా ఇంగువ, ఇవన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నానండి. ఇలాగా మామిడికాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్నగా తరుక్కున్నానండి నేను. చూసారా, తొక్క తీసేసాను. తొక్క తీసేసి నేను ఇలాగా మెంతు ముక్కలకి చిన్న చిన్న ముక్కల కింద తరుక్కున్నానండి. మీకు ఇష్టమైతే తొక్కతో కూడా మీరు చిన్న చిన్న ముక్కల్ని కట్ చేసుకోవచ్చు. కాకపోతే మాకేంటంటే ఇలా తొక్క తీసి చేయడం అనేది మా ఇంట్లో మేము ఇలాగే చేసుకుంటాము. ఇలా తీయడం వల్ల ఏమవుతుంది అంటే తొందరగా ఊరిపోతుంది. ఇప్పుడు పెడితే మనం ఒక 1 అవర్లోనే మనం అన్నంలో కలిపేసుకోవచ్చు అనమాట. అలా ఊరి ఊరకుండా తినే పచ్చడి కూడా చాలా అంటే చాలా కమ్మగా నోటికి రుచిగా ఉంటుందండి ఈ సమ్మర్లోని. ఇప్పుడిప్పుడే మనకి కొత్తగా మామిడికాయలు వస్తున్నాయి. ఈ సమ్మర్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఈ ఎండకేంటంటే మనకి తిండి కూడా తినాలనిపించదు. అలాంటి టైంలో మనకి ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటేనండి అసలు ఎంత రుచిగా ఉంటుందంటే అంత రుచిగా ఉంటుంది. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం చేయాలో చూద్దాం. ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ఆ ప్యాన్లో మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, 2 స్పూన్లు మెంతులు వేసానండి. దాన్ని గోల్డెన్ బ్రౌన్లో వచ్చేంత వరకు వేపుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని వేపుకోండి, మాడకుండా ఉంటుంది. ఆ కమ్మదనం, ఆ అరోమా స్మెల్ వచ్చే వరకు దాన్ని చక్కగా వేపుకోవాలండి. అన్నీ చక్కగా వేగేటట్టు వేపుకోవాలి. చూసారా, గోల్డెన్ బ్రౌన్లో వేగింది కదా. ఇప్పుడు దీంట్లో ఆవాలు వేసేసానండి నేను. ఆవాలకి ఆ వేడి చాలండి, చిటపట్లాడిపోతాయి.
లేదంటే మాడిపోయి ఆపపొడి అసలే చేదు కదండి, ఇంకా చేదైపోతుంది. మనం దీన్ని పొయ్యి కట్టేసానండి నేను. ఆ వేడికి అలా వేగుతాయి చాలండి. ఇప్పుడు మనం పొయ్యి దించేద్దాం దీన్ని. దాన్ని తీసి పక్కన పెట్టుకుని చల్లారి పెట్టుకోవాలండి. అదే ప్యాన్లోని మనం నూనె వేసుకోవాలండి. ఇంగు నూనె మరిగించుకోవాలి. నేను గ్రౌండ్నట్ ఆయిల్ వాడుతున్నానండి. దాన్ని చూసుకుని దానికి తగినట్టుగా మనకి ఇంచుమించు ఒక 150 గ్రామ్స్ ఆయిల్ పడుతుందండి. చాలు, అంతకంట మనకు అవసరం కూడా లేదు. ఆ నూనె మరిగిన తర్వాత మనం కొద్దిగానండి, కొంచెం హీట్ ఎక్కాలన్నమాట. బాగా ఓవర్గా మరిగించేసుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఇంగు నూనె కారం మనం రెడీ చేసుకుంటున్నాం అన్నమాట పచ్చళ్ళలోకి. ఆల్రెడీ మూకుడు వేడిగా ఉంది కాబట్టి హీట్ ఎక్కిపోయిందండి. నేను పొయ్యి కట్టేస్తున్నాను. అది చల్లారిన తర్వాత, అంటే చల్లారడం అంటే బాగా చల్లారడం కాదండి, కొంచెం గోరువెచ్చని అవ్వాలన్నమాట. దాన్ని పొయ్యి మీద నుంచి దించేసానండి. కొద్దిగా గోరువెచ్చగా అవ్వాలండి, లేదంటే ఈ టైంలో మనం కారం అవన్నీ వేసామనుకోండి మాడిపోతుంది అన్నమాట. అందుకనే నేను కొంచెం వామ్గా అయ్యే వరకు దాన్ని అలా పక్కన పెట్టాను. ఆయిల్ కొద్దిగా గోరువెచ్చగా అయిందండి. ఇంగు వేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేసుకున్నాను. దాంట్లోకి కొద్దిగా ఒక పావు స్పూను పసుపు వేస్తున్నానండి. ఒక కప్పుడు కారం వేస్తున్నానండి, చిన్న కప్పు. దీనికి ఏమి కొలతలు అలాంటివి ఏమీ అవసరం లేదండి. మనకి అజ్జాకి అన్నీ వేసుకోవాలండి. మెంతు ముక్కలే కదా, దీనికి ఓ స్పెషల్గా కొలతలు ఏమీ లేవు. ఈ మెంతులు ఆవాలు పొడి ఒక 2 స్పూన్స్ వేస్తున్నానండి. కమ్మగా ఉంటుందండి. ఎప్పుడైతే ఈ పొడి వేసామో కమ్మగా ఉంటుందన్నమాట. వీటన్నిటిని ఇలాగా కలుపుకోవాలండి. గోరువెచ్చగా ఉంది కదండి, మనకి కారం కూడా కలర్ చేంజ్ అవ్వకుండా బాగుంటుందన్నమాట. అదే మనం వేడి మీద వేసేసామనుకోండి, మనకి చాలా మాడిపోయినట్టు అయిపోయి కలర్ఫుల్గా ఉండదన్నమాట. రెడ్ కలర్లో ఉండకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ముందరే తురిమి పెట్టుకున్నాను కదండి, ఆ బెల్లాన్ని కూడా వేసేస్తున్నాను. దీన్ని కూడా ఒక్కసారి కలిపేసుకుని ఇలాగా ఇప్పుడు మనం మామిడికాయలు కట్ చేసుకుని పెట్టుకున్నాను కదండి, అవన్నీ కూడా మనం ఇందులో కలిపేసుకున్నామండి.
అంతేనండి, ఎంతో రుచికరమైన మెంతు ముక్కలు రెడీ అయిపోయాయండి. దీన్ని అన్నీ కూడా శుభ్రంగా ఇలాగా కలిపేసుకోవడమే. ఇలాగా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి, తగినంత అండి. మీకు దాన్ని బట్టి తెలిసిపోతుందండి, దీనికి ఏమి కొలతలు అవి అవసరం లేదు, మనం చూసుకుని వేసుకోవాలి అంతే. ఇప్పుడు ఒక్కసారి దీన్ని చేత్తోటి మొత్తం అంతా కలిసేటట్టుగా, మొత్తం ఈక్వల్గా కలిసేటట్టుగా ఇలాగా చేత్తో కలిపేసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత మనం దీన్ని ఒక గాజు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. మీకేమైనా నూనె సరిపోలేనట్టుగా అనిపిస్తే వేసుకోవచ్చండి. దీన్ని పిండి ఉంటుంది కదా, కొద్దిగా టేస్ట్ చూసి దీనికి కారం తక్కువైందా, ఉప్పు తక్కువైందా, ఏం తక్కువైంది మనం ఒక్కసారి రుచి చూసి మీకు ఏదైనా సరిపోకపోతే ఇమీడియట్గా యాడ్ చేసుకోవచ్చు. నూనె మీకు సరిపోలేనట్టుగా అనిపిస్తోంది కదా, కానీ కాసేపటికి అది ఊరి నూనె అంతా పైకి తేలుతుందండి. దీనికి మెంతు ముక్కలకి మరి ఎక్కువ నూనె పోసేసుకోవాల్సిన అవసరమైతే లేదు. కొద్దిగా చల్లారిందండి. టేస్ట్ కూడా చూశాను, సూపర్బ్గా ఉందండి, అద్దరిపోయిందండి నిజంగా. అసలు ఆ కమ్మదనం ప్రతిదీ, ఆ ఉప్పు, ఆ మెంతుగుండ, ఆ ఆవపొడి టేస్ట్లన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. దీన్ని మనం ఇలాగా గాజు దాంట్లోకి తీసేసుకుందాము. మీకు ఏదైనా ఆయిల్ గట్రా ఏమైనా తక్కువ అయ్యాయి అనిపిస్తే ఇమీడియట్గా వెంటనే ఆ వేడి మీదే వేసేసుకోండి. నేను అన్నీ చెక్ చేసుకున్నానండి, పర్ఫెక్ట్గా ఉంది, సరిపోయింది, ఏది ఎక్కువ అవ్వలేదు తక్కువ అవ్వలేదు, పర్ఫెక్ట్గా ఉంది. అంతేనండి, గుమగుమలాడే మెంతు ముక్కలు రెడీ అయిపోయాయండి. దీన్నండి నేను ఇప్పుడు చేశాను కదా, మీరు రాత్రి కల్లా శుభ్రంగా వేడి వేడి అన్నంలో మీరు దీన్ని కలుపుకొని తినేసేయచ్చండి. చక్కగా ఊరిపోతాయండి. అలా ఊరి ఊరకుండా తినే టేస్టు సూపర్బ్గా ఉంటుంది. రేపటికి ఇంకా బాగుంటుంది, సూపర్బ్గా ఉంటుంది. ఏ రోజు టేస్ట్ ఆ రోజేనండి. మనం రాత్రి అన్నంలో కలిపేసుకుని తినేసేయచ్చు అనమాట. దీన్ని ఇడ్లీలోకి, దోశల్లోకి, దేంట్లోకైనా తినచ్చు. వేడివేడి అన్నంలో అంత నువ్వుల నూనె లేదు అంటే అంత నెయ్యి వేసుకుని తినండి, సూపర్బ్గా ఉంటుంది. అసలు ఈ సమ్మర్లో ఇది ఒక స్పెషల్ పచ్చడి అనమాట. అద్దరిపోతుందండి, నోటికి రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.
ఇలాగా మనం బౌల్లోకి పెట్టేసుకున్న తర్వాత ఈ బౌల్ని మనం ఎక్కడో అక్కడ నీళ్లు తగలని ప్లేస్లోని, నీళ్లు పడని ప్లేసుల్లోని పెట్టేసుకుని 1 అవర్ పోయిన తర్వాత అది చల్లారిందా లేదా అన్నది చూసుకుని దాని మీద అప్పుడు మూత పెట్టుకోవాలండి. ఎందుకు అంటే వేడి మీద మూత పెడితే ఆవిరి పట్టేసే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆవిరి పట్టి ఆ పచ్చడి కూడా బూజు పట్టేస్తుందండి. మనం 10 రోజుల పాటు అది చక్కగా ఫ్రెష్గా అలాగే ఉండాలి అనుకుంటే మనం వేడి బాగా తగ్గిపోయాక 1 or 2 hours పోయిన తర్వాత మాత్రమే మూత పెట్టి దాన్ని మనం స్టోర్ చేసేసుకోవాలి. దీన్ని ఏం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఏం లేదండి. అన్ని పెర్ఫెక్ట్ కొలతలతో ఉన్నాయి. మనం అజ్జాక వేసుకున్నా కూడా అన్ని పెర్ఫెక్ట్గానే వేసుకుంటాము, టేస్ట్ చూస్తాం కాబట్టి మనకు అది పాడవ్వదు పక్కాగా. మనకి ఇది ఏమి సంవత్సరాల తరబడి ఉండేది పచ్చడి కాదండి. 10-15 రోజులు మనం ఈ మెంతు ముక్కలు అప్పటికప్పటికి వేసుకునే పచ్చడి అన్నమాట. కాబట్టి 15 రోజుల వరకు మాత్రం మనం దీన్ని చూసుకోక్కర్లేదు. ఆ తర్వాత ఏమైనా కొంచెం పచ్చడి మిగిలితే కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. 1 అవర్ 2 అవర్స్ పోయిన తర్వాత మాత్రమే మూత పెట్టుకోండి. ఇది మైండ్లో ఉంచుకోండి, లేదంటే పాడైపోతుంది పచ్చడి.